భారతీయ కాపు సేన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర యువత అధ్యక్షులుగా మరియు కాకినాడ జిల్లా ఇన్ఛార్జిగా గండేపల్లి మండలం ఉప్పలపాడు గ్రామానికి చెందిన పాము సూరిబాబు నియమితులయ్యారు. ఈ మేరకు భారతీయ కాపు సేన వ్యవస్థాపక జాతీయ అధ్యక్షులు కాలవ వెంకటేశ్వరరావు ఉప్పలపాడు పాము సూరిబాబు వ్యవసాయ క్షేత్రంలో ఏర్పాటు చేసిన సమావేశంలో నియామక పత్రాన్ని అందించారు. ఈ సందర్భంగా వెంకటేశ్వరరావు మాట్లాడుతూ కాపుల అభ్యున్నతికి, ఐక్యతకు కృషి చేస్తామన్నారు. అలాగే ఏపీ, తెలంగాణ రాష్ట్రాల్లో భారతీయ కాపు సేనలోని అనుబంధ కమిటీల నియామకాలు చేపడుతున్నామన్నారు. పాము సూరిబాబు మాట్లాడుతూ తనను రాష్ట్ర యువత అధ్యక్షుడిగా నియమించిన జాతీయ అధ్యక్షులు వెంకటేశ్వరరావుకి కృతజ్ఞతలు తెలిపారు. రానున్న రోజుల్లో భారతీయ కాపు సేన ఆధ్వర్యంలో అనుబంధ కమిటీలను పూర్తి చేస్తామని, అదేవిధంగా కాపులను ఇప్పటి వరకు అన్ని రాజకీయ పార్టీలు ఓట్ల కోసమే వాడుకున్నాయని, కాపుల అభివృద్ధిపై దృష్టి పెట్టేలా కృషి చేస్తామన్నారు. ఈ కార్యక్రమంలో జాతీయ మహిళా అధ్యక్షురాలు వన్నెం రెడ్డి భవానీ, జాతీయ సలహాదారులు సైతం నాగేశ్వరరావు, రాష్ట్ర క్రమశిక్షణ ప్రోటోకాల్ రాష్ట్ర మీడియా కన్వీనర్ సాలిపల్లి శివాజీ, రాష్ట్ర లీగల్ సెల్ అడ్వైజర్ కోల శ్రీహర్రావు తదితరులు పాల్గొన్నారు.
నమస్కారం అండి. అలాగే మన జాతీయ కాపుసేన వ్యవస్థాపకులు మన కాళ వెంకటేశ్వరరావు గారికి, అలాగే భవానీ గారికి ముందుగా ధన్యవాదాలండి. నాకు రాష్ట్ర యూత్ అధ్యక్షులుగా కాపుసేనలో వేయడం చాలా ఇదిగా ఉందండి. కనవ గారు, మన కన్నా గారు కూడా ప్రత్యేక ధన్యవాదాలండి భవానీ గారికి. కాపులకి రావాల్సిన రిజర్వేషన్లు కాపులు చెప్పుకోవడానికే తప్ప మనకి కాపులకి ఒరిగింది ఏమీ లేదు. ఏ రాజకీయం వచ్చినా సరే అధికారంలోకి కాపులు చూసే వాళ్ళు ఎవరు లేరండి చెప్పడం వరకు అండి. మంచి మంచిగా మనకి కాపు రిజర్వేషన్లు చెప్పారు, వచ్చిన వాళ్ళు అలా చెప్తా ఉన్నారండి. ఏ రాజకీయం వచ్చినా సరే ఇస్తాం ఇస్తా అంటున్నారు తప్ప ఎవరికి ఇస్తలేదండి. 15 నుంచి 16% ఉన్న కాపులకి ఏమీ రావడం లేదండి. కాపులు అంటున్నారండి, అయ్యి అంటున్నారు, ఇవి అంటున్నారు తప్పండి. మేము పల్లకిలు మోయినాకే తప్ప రాజకీయంగా ఎవరిని కూడా ఇది చేస్తలేదండి. కాపులు వెనకబడిపోయి ఉన్నారండి. కాపుల్లో చాలామంది నిరుపేదలు ఉన్నారండి. కాపులు చేస్తా అంటున్నారు తప్ప ఎవరు ఏం చేయలేకపోతున్నారండి. దీని గురించి పోరాటం చేస్తున్నామండి. మన కన్నాగారు మీ అందరూ కలిసి అండి. కన్నగారు చెప్పినట్టు 170 నియోజకవర్గాల్లో కూడా కాపులకి కావాల్సిన రిజర్వేషన్ పోరాటం చేస్తామండి. విదేశీ విద్య కాదు, ఇదే కాదు, ఇంకా చాలా ఉన్నాయండి. పై కూడా మన కన్నగారితో కలిసి మీ ప్రతి నియోజకవర్గం కూడా ఎమ్మెల్యేని కలిసి ఈ ఉద్యమాన్ని సాగిస్తామని అందరికీ నమస్కారం చేస్తాం.
కాపు సేన నా కుటుంబ సభ్యులకు, అదేవిధంగా పాత్రికేయ మిత్రులకు కూడా నా యొక్క ధన్యవాదములు. నేను భారతీయ కాపు సేన జాతీయ అధ్యక్షుడు, నా పేరు కాల వెంకటేశ్వర కన్నా.
నేను భారతీయ కాపు సేనని స్థాపించి రిజర్వేషన్ కోసం నా యొక్క ఉద్యమాన్ని స్టార్ట్ చేశాను. ఈరోజు ఈ ఉద్యమంలో ప్రతి ఎమ్మెల్యే ఎవరైతే శాసనసభ్యులు ఉన్నారో 175 మంది శాసనసభ్యులకి వినతిపత్ర రూపంలో నేను రిజర్వేషన్ మీద ఉద్యమం స్టార్ట్ చేశాను. దీంట్లో రిజర్వేషన్ ఉద్యమంలో భాగంగా కాపు కార్పొరేషన్ లోన్లు, అదేవిధంగా విదేశీ విద్య, కాపు కళ్యాణ మండపాలు, కాపు కమ్యూనిటీ హాల్స్ మీద ప్రతి శాసనసభ్యుడికి వినతిపత్ర రూపంలో మేము ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా 25 మంది పార్లమెంటు సభ్యులకు, 11 మంది రాజ్యసభ సభ్యులకు కూడా మేము వినతిపత్ర రూపంలో మా యొక్క ఉద్యమాన్ని ముందుకు తీసుకెళ్ళడం జరుగుతుంది. ఆ ఉద్యమంలో భాగంగా ఈరోజు భారతీయ కాపు సేన రాష్ట్ర యువత అధ్యక్షుడిగా పాము సూరిబాబు గారిని, అదేవిధంగా కాకినాడ జిల్లా ఇన్ఛార్జికి కూడా సూరిబాబు గారిని నియమించడం జరిగిందండి.